Hi, this is Priya. Welcome to Siti News. Yellandu Singareni ప్రాంతంలో తాను బాధ్యతలు స్వీకరించే సమయంలో భూగర్భ గని, ఉపరితల గని ప్రతికూల పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటి పరిస్థితుల నుండి అందరి సమిష్టి కృషితో ఇల్లందు సింగరేణి ఒక రూపురేఖలు తేవడం జరిగింది అని ఉద్యోగ విరమణ చేస్తున్న జిఎం జాన్ ఆనంద్ తెలిపారు. కోయగూడెం ఉపరితల గని సమస్యలు అధిగమించి నెంబర్ 1 స్థానంలో నిలిచింది అని, ఇల్లందులో 300 కోట్ల రూపాయల లాభాలను సింగరేణి ఆర్జించడంలో అందరి సమిష్టి కృషి ఉందన్నారు. సింగరేణి అన్ని ఏరియాల్లో మీటింగ్లలో ఇల్లందు ప్రాంతానికి 15 సెకండ్ల సమయం మాత్రమే లభించి ఇల్లందు ఒకే అన్న గుర్తింపు లభించడంలో అందరి కృషి ఉందన్నారు. నాకు ఇచ్చిన తోడ్పాటు వస్తున్న కొత్త జీఎంకి కూడా ఇవ్వాలి అని జాన్ ఆనంద్ కోరారు. 4 దశాబ్దాల సింగరేణి ఉద్యోగంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా జాన్ ఆనంద్ ధన్యవాదాలు తెలిపారు.
On his superannuation from the services of the company on 30th November 2024, that is today. Dear sir, we have assembled here to bid farewell on the eve of your retirement from the company services on superannuation on 30th November 2024, after rendering meritorious and dedicated services to the company for 40 years and 10 months. Is worth mention. During your tenure as General Manager in the area, you have ensured work discipline.
దయచేసి బిగ్గరగా చప్పట్లు కొట్టాలండి. మన ప్రియతమ జనరల్ మేనేజర్ గారు శ్రీ జాన్ ఆనంద్ గారు.
All officers, staff of GM office for facilitating and favorable address presented to me. Thank you. I thank along with my family and with you.
నూతన walking tracks, central lighting, basketball court, open gym వారు చేసిన సంక్షేమ పనులు. ఉద్యోగ నూతన ఉపరితల గని అనుమతుల కొరకు అనునిత్యం వారు వారి పైన ఉన్న అధికారులతో మరియు ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుంటూ మొదటి దశ అనుమతులు సాధించారు. అదేవిధంగా ఇల్లందు ఏరియాకు పూర్వపు వైభవం సాధించడం కొరకు జేకే ఉపరితల గని నందు పంపుడు స్టోరేజీ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయుటకు వారు చేసిన కృషి అనిర్వచనీయం. ఉద్యోగుల సంక్షేమమే కాకుండా కాంట్రాక్టు ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ హెచ్డిఎఫ్సి ద్వారా పొందే ప్రమాద బీమా ప్రతి ఒక్క కాంట్రాక్టు ఉద్యోగికి అందేలా వారికి నూతన బ్యాంకు ఖాతాలను తెరచి కాంట్రాక్టర్లతో సమీక్ష నిర్వహించి ప్రత్యేక చొరవ చూపారు. జీఎం గారికి ఆటలపై ఎంతో మక్కువ. స్వయంగా వారు రెండు దఫాలు కంపెనీ స్థాయి క్రీడా పోటీలను నిర్వహించుకోవడం జరిగింది. Body building, weight lifting and area క్రీడాకారుల అభ్యర్థన మేరకు ఏరియాలో కొరత ఉన్న cricket kit, body building, weight lifting కిట్లను కార్పొరేట్ అధికారులతో చర్చించి ఇల్లందు ఏరియా క్రీడాకారులకు అందించారు.
పదవి విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి తోటి అధికారులందరికీ, ఈరోజు సార్ రిటైర్మెంట్ అవుతాడు. నేను 29 ఏప్రిల్ 30వ తారీఖున రిటైర్ అవుతా. అందరూ రిటైర్ అయ్యేటువంటి వాళ్ళే. అయితే బృహత్తర కార్యక్రమం నాకు ముందున్నది ఏంటంటే, సార్ ఇప్పటివరకు ప్రొడక్షన్ బాగానే తీశారు 125 శాతం తోటి. కాకపోతే మొన్ననే 28వ తారీఖున క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఒక సీనియర్ ఆఫీసర్ నాకు ఫోన్ చేయడం, అట్లాగే ఒక ఆయన లెటర్ రాసి ఇక్కడ పంపుతూ నాకు వాట్సాప్ పెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ ఇల్లందు బొగ్గు సింగరేణిలోనే బాగా లేనటువంటి బొగ్గు. ఇది బాగా షేల్ కలుషితం ఉంటుంది. 100లో 35% షేలే ఉంటుంది. దాన్ని సపరేట్ చేసి మనము కస్టమర్లకు ఇస్తేనే మనకు కస్టమరు ఉంటారు. అందువల్ల ఇక రేపటి నుంచి కానీ ఈ రోజు నుంచి అయినా కానీ క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తేనే కస్టమర్లు ఉంటారు. కస్టమర్లు ఉంటేనే ఇల్లందు భవిష్యత్తు ఉంటుంది. ఓకే, ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జాన్ ఆనంద్ గారి శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను 1996 ఏప్రిల్ 24th మా మ్యారేజ్ అండి. మే మిడిల్లో వచ్చాము. రుద్రంపూర్ C329 quarter, వీళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు అది. ఆ ఇంట్లోకి వచ్చాను. నాకు తెలుగు సరిగా అసలు ఏం రాదు, ఒక వర్డ్ కూడా రాదు. నేను వచ్చి నెక్స్ట్ డే మా వారికి assistant manager promotion వచ్చింది. మా వారు మైన్ అంటే చాలా ఇష్టంగా చేసేవాళ్ళు ఆ కాలం అసిస్టెంట్ మేనేజర్ ఉన్నప్పుడు కూడా. అప్పుడు వాళ్ళ అంకుల్స్, అత్తమ్మ అందరూ, "అరే వైఫ్, భార్యను తీసుకొచ్చావు కదా, ఇంకా మైన్లోనే ఉంటావా? అంత లేటుగా వస్తున్నావు, తొందరగా" అంటే, మైన్ అంటే ఫస్ట్ వైఫ్ వాళ్ళు చెప్పేది, సెకండ్ వైఫ్ నేను. అదే ఇప్పుడు కూడా అలాగనే చేస్తున్నారు మా వారు. అయినా మాకేం తక్కువ చేయరు, మమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు, పిల్లల్ని, నన్నే. అండ్ అప్పుడు భాష రాకపోతే అనుకుండేదాన్ని, ఎప్పుడు రిటైర్డ్ అవుతారప్ప, ఎన్ని ఇయర్స్ ఉందంటే 30 ఇయర్స్ అంటారు. అమ్మా, 30 ఇయర్సా, ఎలా ఉంటాను అంటే లోపడే ఉండి ఉండి నాకు <laughs> మళ్ళీ కొంచెం పిల్లలు పెద్దగా అయినాక బయట యాక్టివిటీస్ మొదలుపెట్టాను. క్లబ్కి వెళ్ళి అందరితో కలిస్తే ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. నేను చాలా ఊర్లో ఉన్నాం కదా, గోదావరిఖని, భూపాలపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, అదంతా బాగా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు నాకు ఈ ఊరు వదిలి వెళ్ళబుద్ధి అవుతలేదు. ఎందుకంటే అప్పుడు ఎప్పుడు వస్తుందా రిటైర్మెంట్, ఎప్పుడు ఊరు వెళ్ళాలని చూసేదాన్ని నేను. కానీ ఇప్పుడు నేను పుట్టి పెరిగిన ఇయర్స్ కన్నా ఎక్కువ నేను తెలంగాణలోనే ఉన్నాను. కానీ మా ఊరికి వెళ్ళడం చాలా సంతోషంగానే ఉంది, అదేవిధంగా బాధ కూడా ఉంది నాకు.
Ex general మేనేజర్గా, ఎక్స్ సిఎంఐ మెంబర్గా I congratulate new general manager Shri Veesam Krishnaiah garu as general manager Yellandu. స్టార్టింగ్లో నా service almost 41 years service కంపెనీలో చేశాను. Yes, I'm satisfied. Still ఇంకా చాలా చేయాలి, ఇంకా ఇంకా చాలా చేయాలి. When I joined 17 months back here, నేను ఎల్లందుకి JK5లో కోల్ అయిపోయింది. I was very ఏం లేదు, ట్రాన్స్ఫర్స్ అనేది మిషనరీ అంతా వెళ్ళిపోయింది, మ్యాన్ పవర్ కూడా వెళ్ళిపోయింది. కేఎఫ్సిలో కూడా ఏమీ కోల్ లేదు, ఎక్స్పోజర్ లేదు. ఎల్లందు ఏరియాకి కూడా వచ్చే ప్రొడక్షన్ కూడా ఏం లేదు. కొత్త ప్రాజెక్ట్ ల్యాండ్ కావాలి. కొద్ది బాధాకరం విషయమైనది. కానీ పై అధికారులు సూచనల ప్రకారము JK5 team అందరూ కలిసి JK5ని ఉన్న ఎక్స్పోజర్ అయిపోయినా కూడా ఉన్న రిసోర్స్ని, బ్యాలెన్స్ రిసోర్స్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా తీసుకొని దాన్ని JK5ని కంటిన్యూ ఇప్పుడు వరకు చేసి లాస్ట్ ఇయర్ 300 కోట్లు లాభం తీసుకొని వచ్చింది. అదేవిధంగా కేఓసిని కూడా డీవాటరింగ్ చేసి దాన్ని కూడా కంటిన్యూస్ కోల్ ఆపరేషన్ తీసుకుని వచ్చి లాస్ట్ ఇయర్ సింగరేణిలో నంబర్ 1 ఎల్లందు ఏరియా రావడం, ఎల్లందు టీం వర్క్, యూనియన్ నాయకులు, సూపర్వైజర్ స్టాఫ్, ఆఫీసర్స్, కార్మికులు, టెక్నీషియన్స్, సూపర్వైజర్స్ అందరు కలిసి సింగరేణి ఎల్లందు ఏరియాకి నంబర్ 1 తీసుకొని రావడం చాలా ఘనత. ఎల్లందు ఏరియా టీం అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎస్, నా ఎక్స్పీరియన్స్ ఎల్లందు ఏరియాలో 2-3 ఉదాహరణలు చెప్తాను. ఎల్లందుకి ఎప్పుడు వచ్చినా మీటింగ్ వీడియో కాన్ఫరెన్స్లో నాకు ఇచ్చే టైము 15 సెకండ్లు. 3 గంటలు నడిచేది మీటింగ్లో నాకు ఇచ్చే టైమే 15 సెకండ్లే. ఎల్లందు మంచిగా నడుస్తుంది, గో హెడ్ అంతే. సో అదంతా మీ అందరూ కలిసి నాకు ఈ ఘనత ఇచ్చినందుకు మీకు ఒక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు.
మనము ఇదంతా ఎందుకు చెప్తానంటే మనసుతోని పని చేయకూడదు, ఎప్పుడు గుండెతోని పని చేయండి. As a this thing you have to work with our heart, not with our mind. Young generations ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే you have to work with your heart, you put your efforts, definitely Singareni will prosper. Singareni prosper అయితే your family is prospering, not Singareni prosper అయితే నువ్వు ప్రాస్పర్ అయినట్టు. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. So JK OC project forest clearance వచ్చింది. సో మీ అందరికీ కూడా ఇంకా ఈసీ ఇవన్నీ వస్తుంది. సో వచ్చే జిఎం గారికి ఇది డెఫినెట్లీ ఇది ల్యాండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరికీ నాకు ఇచ్చిన కోఆపరేషన్ వచ్చే జిఎం గారు కూడా ఇవ్వాలని కోరుతూ నేను కేరళలో సెటిల్ అవుతున్నా. సో కేరళ సెటిల్ అయితే మీ మేడం గారు చెప్పినట్టు whenever you come, you come to our house, you are always welcome. Thank you one and all for this. Thank you.
Lines exchange చేసుకోవాల్సిందిగా శ్రీ జాన్ ఆనంద్ గారిని, అదేవిధంగా శ్రీమతి నిమ్మి ఆనంద్ గారిని కోరుతున్నాను. Thank you sir, thank you madam. తర్వాత శ్రీ జాన్ ఆనంద్ గారు, అదేవిధంగా శ్రీమతి నిమ్మి ఆనంద్ గారు మన మధ్య కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఇటు చూడండి సార్.
మేడం ఇటు సార్, ఇటు చూడండి.
అందరు కూడా దయచేసి క్లాప్స్తో ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ
ఇటు చూడండి.
ఇటు చూడాలి సార్.
మేడం ఇటు చూడండి.
చిరు కానుక ఫాలోడ్ బై స్వీట్ బాక్స్ అందజేయవలసిందిగా GM office officers and employees తరపు నుంచి వారికి శాలువాతో వారిని
సార్ ఇటు చూడండి సార్. ఆగు అన్న, ఒక నిమిషం ఆగరాదు.
Thank you sir. తదుపరి ఏఐటియుసి యూనియన్ తరపు నుంచి జిఎం గారి దంపతులకి సివిల్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు చూడండి.
సార్ ఇటు చూడండి.
డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా రెడీగా ఉండాలి.
సార్ ఇటు చూడాలి. Ready. Civil department.
రెడీ, ఇటు చూడాలి సార్.
మెమన్ శాల్వాతో వారి ఊరిని సత్కరించవలసిందిగా ఏరియా సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీ అంజిరెడ్డి గారిని కోరుతున్నాం.
రైట్, చూడండి సార్. రైట్.
విభాగం ఇల్లందు ఏరియా తరఫున. ఓకే, జిఎం గారి తండ్రి గారి ఫోటో మారియా సుసాయి గారు.
రైట్.
కూడా సిద్ధంగా ఉండాలి.
రెడీ, రెడీ, ఇటు చూడాలి. రెడీ, ఇటు చూడు.